Bharat pilot Vikram abhinandhan ని ఎలా పట్టుకున్నారంటే, pakistan జాతీయ మీడియా కథనం ప్రకారం కమాండర్ విక్రమ్ అభినందన్ను ఎలా పట్టుకున్నారనేది నేను మీకోసం వివరిస్తున్నాను. వింగ్ కమాండర్ abhinandhan ప్రస్తుతం పాక్ army అధీనంలో ఉన్న విషయం మనకు తెలిసిందే. పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని భింబెర్ జిల్లాలో abhinandhan దొరికాడు. పాక్ విమానం అభినందన్కు చెందిన మిగ్ని కూల్చింది. అయితే జెట్ నుంచి ఎజెక్ట్ అయిన abhinandhan భింబెర్ జిల్లాలో హోరం గ్రామంలో దిగాడు. పారాషూట్ సహాయంతో అక్కడున్న ఖాళీ ప్రదేశానికి చేరుకున్న abhinandhan యుద్ధ విమానాల శబ్దాలు విన్న ప్రజలు మరియు అక్కడున్న యువకులు abhinandhan ఉన్న ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఆయన చుట్టూ గుమిగూడారు. చేతిలో పిస్టోల్తో ఉన్న abhinandhan అక్కడ ఒక గందరగోళంలో నేలపై పడిపోయి ఉన్నాడు. ఆ తర్వాత ఆయన గందరగోళంలో ఒక ప్రశ్న ఇచ్చాడు, ఇది ఇండియానా pakistan? ఆ ఒక ప్రశ్నకి ఆ యువకుల నుంచి ఒకరు ముందుకొచ్చి ఇది ఇండియానే అని బోల్తా కొట్టించే సమాధానం ఇచ్చాడంట. అది తెలిసిన తర్వాత ఇది నేను వింగ్ కమాండర్, నా పేరు abhinandhan అని చెప్పాడంట మన వింగ్ కమాండర్. దాని తర్వాత ఇంకో ప్రశ్న అడిగాడు, ఇది ఇండియాలో ఏ జిల్లా అని అడగాక అక్కడ ఉన్న ప్రజల నుంచి ఇంకో అతను ముందుకొచ్చి ఇది క్విలాన్ అని చెప్పాడంట. అది చెప్పిన తర్వాత ఆయన మరియు నినాదాలు చేస్తూ వెళ్తుండగా అక్కడ ఉన్న ప్రజల నుంచి ఆ నినాదాలు తట్టుకోలేక జై pakistan అని అన అన అన్న తర్వాత మన ఒక కమాండర్ గాల్లో ఒక తూటా పేల్చాడు. ఆ తర్వాత అక్కడ ఉన్న యువకులు రాళ్ళు తీసుకొని ఆయన పైన యుద్ధం చేయడానికి బయలుదేరారు. దాని తర్వాత మన కమాండర్ ఆయనకు సహాయ శక్తులతో ముందుకు తరలిస్తూ వెళ్తూ ఉండగా వెనక నుంచి వాళ్ళు వెంబడిస్తూ ఉండగా ఒక కుంపటిలో చిక్కుకున్నాడు. ఆ కుంపటిలో నుంచి వెళ్తుండగా అక్కడ విలువైన వస్త్రాలు, విలువైన మ్యాప్లు తీస్తూ ఉండగా ఆయనని పట్టేసుకున్నారు. ఆఖరికి పాక్లో చిక్కుకున్నాడు. పాక్ ఒక సైన్యంలో చిక్కుకున్నాడు. చిక్కుకున్న తర్వాత ఆయన చేసిన నినాదం, నన్ను చంపరాదు, నేను ఒక వింగ్ కమాండర్ని. ఆ తర్వాత ఆయనను అరెస్ట్ చేసిన పాక్ army ఆయనని వాళ్ళ కాన్వాయ్కి తీసుకెళ్ళి అక్కడ పెట్టేశారు. ఆయన pakistan army మన abhinandhan తీసుకెళ్ళి అక్కడ చిత్రహింసలు పెట్టిన ఒక వీడియో pakistan సోషల్ మీడియాలో బయటకు పెట్టింది. అది చూసిన భారత యువత ఆఖరిని ఉగ్ర జ్వాలలతో రగిలిపోతుంది. ఇంత జరిగిన తర్వాత మరో నటనతో బయటకు వచ్చిన pakistan మన మేజర్ చీఫ్ pakistan army ఆయన ముఖాముఖి మన అభినందన్తో కూర్చొని ఆయన అడిగిన క్వశ్చన్స్.
మీకు ఇచ్చిన కాఫీ బాగుందా? మీరుండేది ఎక్కడ? మీకు పెళ్ళయిందా? మీకు పిల్లలు ఉన్నారు? మీ ప్లాన్స్ ఏంటి? ఇన్ని క్వశ్చన్స్ వేసాక కూడా అక్కడ వాళ్ళ వలలో చిక్కుకున్న abhinandhan ఎలా సమాధానం ఇచ్చారంటే, ఏ దానికి భయపడకుండా నా ప్లాన్స్ ఏంటో నేను చెప్పను, నేను ఉండేది డౌన్ సౌత్, దాని తర్వాత ఇంకా ఏ ఆన్సర్ చెప్పలేదు. సో ఆయన అక్కడ ఎంత ధైర్యంగా ఉన్నాడో అది చూసి మనం చాలా సంతోషంగా ఉండొచ్చు. ఇంకోటి ఏంటంటే, ఎంత త్వరగా abhinandhan ఇక్కడికి వస్తారో మేము అంత హ్యాపీగా ఫీల్ అవుతాము. సంతోషంగా abhinandhan త్వరగా india కి రావాలని భారత యువత కోరుతున్నారు. అలానే ఈ యొక్క రాచకొండ ఛానల్ కూడా కోరుతుంది. జై హింద్.